శివాజీ యూత్ను ప్రారంభించి అనేక అప్పుడే 87 అంటే నాది 8th class. నేను 8th class లో ఈ యొక్క గ్రామంలో శివాజీ యూత్ అనేది ప్రారంభమైంది. తర్వాత అప్పటి నుంచి దాదాపు 92, 93 వరకు ఆ యూత్ లో కొనసాగి అనేక సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా తర్వాత కొంత చైతన్యాన్ని తీసుకురావడం జరిగింది. మరి కొన్ని కారణాల వల్ల ఆ యూత్ను బంద్ చేయడం జరిగింది. అయినప్పటికీ అదే స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని మేము చేయలేనటువంటి ఈ యొక్క శివాజీ విగ్రహం మా యొక్క కల. ఆ రోజులలో దర్దపల్లిలో శివాజీ విగ్రహాన్ని ఏ విధంగానైనా పెట్టాలనే ఆలోచన అప్పుడే చిగురించినటువంటి ఆ యొక్క కలను మాకు ఇక్కడ ఉన్నటువంటి మా యువ రక్తం, తర్వాత మా యొక్క యువకులు ఈ రోజు తీర్చినందుకు వారిని వీరందరూ కూడా నా యొక్క శిష్యులే అయినందుకు నేను గర్వపడుతూ వారిని నా యొక్క మనసారా వారిని అభినందిస్తున్నాను. దయచేసి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా మా యొక్క గ్రామంలో పార్టీలకు అతీతంగా తర్వాత ఇటువంటి కార్యక్రమాలకు తమ యొక్క మద్దతు తెలిపే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతూ, తర్వాత మీకు ఒక పద్యం తెలిసి ఉంటది. వీరిని చూసినట్లయితే అది ఏంటిదంటే, ఆరంభింపరు నీచ మానవుల్ విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్, ధీరులు విఘ్న నిహన్యమానులగుచుల్ ధృత్యుల్లోత్సాహులై ప్రారబ్ధార్థములు జగింపరు సుమే ప్రజ్ఞానిధుల్ గావులల్ అనే పద్యము ఈ యొక్క యువకులను చూసినట్లయితే గుర్తొస్తుంది. ఎందుకంటే వీళ్ళు ధీరులు, ఉత్సాహవంతులు. మరి ఈ పద్యంలోనే మొట్టమొదటి లైన్లోనే ఉంది అర్థం. అది ఏంటిదంటే, ఎవరైనా ఏదైనా పనిని చేసినట్లయితే ఆ పని వల్ల వచ్చే అటువంటి ఆటంకాలకు భయపడి, ఎవరేమనుకుంటారు అని భయపడి ఏం చేస్తారంటే పనిని ప్రారంభించడానికి వెనుకంజ వేస్తారు, ప్రారంభించకుండా ఉంటారు. రెండో లైన్ యొక్క అర్థం ఏంటంటే, వారు మధ్యములు ప్రారంభించినటువంటి పనిని వచ్చే ఆటంకాలకు భయపడి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పనిని మధ్యలోనే ఆపివేస్తారు.
ఇక మూడో వారు వాళ్ళే ధీరులు, నిజమైనటువంటి తెలివి కలిగినటువంటి వాళ్ళు, ధైర్యవంతులు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పని వల్ల ఎన్ని ఆటంకాలు వచ్చినా గాని, ఎవ్వరు ఎదురైనా గాని దాన్ని సవాలుగా తీసుకొని దాన్ని సాధించేంత వరకు కృషి చేసి ఆ పనిని విజయవంతంగా చేస్తారు. కాబట్టి ఈ పనిని విజయవంతంగా ముగిసి విజయవంతం చేసినందుకు మా గ్రామ యువకులను మనసారా మా మేధావి వర్గం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అందరూ తెలుగు పండిట్లే. అయ్యగారు రామన్నయ్య గారు, తర్వాత రాఘవరావు గారు, మా గురువర్యులు సిద్ధం వాసుదేవ్ గారు. మరి నేనేమైనా పద్యంలో ఏమైనా అర్థభావాలు ఏమైనా తప్పుగా చెప్పినట్లయితే మీ అందరూ నన్ను పెద్ద మనసుతో ఆశీర్వదిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.